మెదక్ జిల్లా శివంపేట పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. నమ్మదగిన సమాచారంతో శివంపేట పోలీసులు రూపుల తండాకు చెందిన జర్పుల మోహన్ అనే బైక్ దొంగను, చోరీ బైక్లను కొనే రెడ్డిపల్లికి చెందిన నరేష్ ను అదుపులోకి తీసుకుని ఇరువురి నుండి 18 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని ఇరువురిని రిమాండ్కు తరలించినట్లుగా తెలిపారు. ఈ కేసును ఛేదించిన పోలీసు అధికారులను, సిబ్బందిని అభినందించారు.
శివంపేట తూఫాన్ సిఏ గారు, డిఎస్పి గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఒక ఇంపార్టెంట్ దొంగను పట్టుకోవడం జరిగింది. జర్పుల మోహన్, ఈయనది ఇక్కడ ఈ శివంపేట మండలమే, కొత్తపేట గ్రామం. ఈయన పట్టుకొని ఇంటరాక్షన్ చేస్తే దాదాపు ఒక 18 మోటార్ సైకిల్, 17 మోటార్ సైకిల్, ఒక స్కూటీ రికవరీ చేసినాము. తర్వాత ఇక్కడే ఒక దొంగతనం కూడా 20,000 రూపీస్ క్యాష్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఈయన దొంగతనం చేసిన బండ్లలో నుంచి ఒక 5 బండ్లని ఎర్ల నరేష్ అనే రెడ్డిపల్లి గ్రామం, నర్సాపూర్ మండలము, ఆయనకు అమ్మితే ఆయన మీద కూడా 511 మన ఇప్పుడు దొంగ సొత్తు కొన్న కేసులో పెట్టడం జరిగింది. వీళ్ళిద్దరి దగ్గర నుంచి దాదాపు ఇప్పుడు మనం 18 వెహికల్స్ రికవరీ చేసాము.
సరే, కొత్త ఇంతవరకు కేసెస్ ఉన్నాయి ఇతని మీద?
ఇంతకుముందు ఇక్కడ చిన్న దొంగే డీజిల్ దొంగతనం చేసిన కేసులో ఉన్నాడు.
ఓకే
ఇక ఈ ఊళ్ళల్లో ఏమంటే చిన్న చిన్న దొంగతనం చేస్తే కూడా కేసు పెట్టరు, మాకు చెప్పరు చాలామంది. వాళ్ళ వాళ్ళే ఏదో పోనీలే మనూరని చేస్తే వాడు చిన్న చిన్నగా ముదిరిపోయాడు బాబు.
సార్, ఎవరు మాట్లాడేసేసుకుంటారు. Right sir.
ఈయన మీద ఇప్పుడు ఈ సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేస్తాము, తర్వాత నిఘా ఉంచుతాము. డెఫినెట్గా ఈ కేసులన్నీ కూడా తొందరగా కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్ వేస్తాము.
ఇప్పుడు ప్రధాన నిందితుడు ఒకసారి 24 సెకండ్ బండి కొన్నాడు ఆయనతో.
ప్రధాన నిందితుడు జర్పుల మోహన్, దొంగతనం చేసింది జర్పుల మోహన్.
జరుపుల మోహన్. Right.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.